ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఒక ఆడకూతురు గురించి, ఒక ఇంటి ఇల్లాల గురించి చెప్పాలన్నదే ఈరోజు సంకల్పం. భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భార్య పోతే భర్త బతకలేడు. భార్య లేదు కాబట్టి ఈయన బతుకు శూన్యం. ఆ ఇంట్లో దీపం పెట్టేవాళ్ళు ఉండరు, కాస్త మంచినీళ్ళు అడిగితే ఇచ్చేవాళ్ళు ఉండరు. మరి మొగోడు బతుకు అర్ధాకారం అయిపోతుంది. పూర్వం వాళ్ళు, ఇప్పుడు మా జనరేషన్ నడిచేది అదే జీవనం అండి అనేది నిజం. ఎందుకునంటే ఎంతమంది కొడుకులున్నా, ఎంతమంది కూతుర్లున్నా, ఎంత ఆస్తున్నా ఎందుకు కాదు, ఇంకా ఏమీ కాదు. ఆవిడతోటే ఆయన వైభోగం, ఆవిడతోటే ఆయన ఐశ్వర్యం. ఏదైనా కోట్ల ఆస్తి అయినా, కొడుకులు కూతుళ్ళన్నా ఏదన్నా ఆవిడతోటే. ఆవిడే లేకపోయాక శూన్యం మిగులుతుంది. ఎందుకంటే ఎవరికేమీ చెప్పుకోలేరు, ఏమీ చేసుకోలేరు, బ్రతకలేడండి టోటల్గా. మనిషి భార్య లేకపోతే అతను బతికే బతకలేడు. తొందరగా కుంగిపోతారు భార్య చనిపోయిన తర్వాత. ఎందుకంటే ఆ బాధ పడే వారికి మాత్రమే తెలుసు. మరి ఆడదానికో అంటారేమో, మగవారికి 100% బాధలే అనుకోండి, భర్త లేకపోతే భార్యకి 200% బాధలుంటాయి. తను ఇది నా సామ్రాజ్యం అని సామ్రాజ్యాన్ని ఏలినట్టుగా బ్రతికేస్తుంది. పిల్లలతోటి, పిల్లలు వెళ్ళిపోయాక భర్తతోటి ఇది నాది అనే హక్కు, ఇది నాది అనే తాపత్రయం, అందులో కష్టం మర్చిపోతుంది. చక్కగా నా సంసారం అని చేసుకుంటుంది. అర్ధరాత్రి వరకు చేసుకుంటుంది, తెల్లరగట్లో లెగిసిపోతుంది. ఏది ఇది నాది, నా సామ్రాజ్యం, నా సామ్రాజ్యం, నా ఇల్లు, నా వాకలే, నా భర్త, నా సంసారం, ఇదే ఆడదాని తాపత్రయం. నేనైనా నాకులాగా ఇంకొకరైనా ఆ తాపత్రయం పడే ఆడదానికి భర్తే వెళ్ళిపోయి ఆవిడే మిగిలిపోతే రాజుతోటేనండి రాజరకం. ఏదైనా రాజ్యం కూలిపోయింది, భర్త లేకపోతే తన సామ్రాజ్యం కూలిపోయినట్టే తెలుసా. అయినా కానీ కష్టాల్ని ఇష్టంగా మలుసుకుంటుంది. ఎందుకు అంటే ఆడదానిగా పుట్టినప్పుడే కష్టాలు తనతో పాటు పుట్టేసినాయి కదా మరి. అందుకు కష్టాలేమి ఆవిడ కొత్త కాదు. కానీ మాలాంటి వాళ్ళు చూసినప్పుడు, అలాంటి వాళ్ళు అగసాట్లు పడేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకునంటే భర్త పిల్లలు ఉండగా అలానే చేసుకుంది, భర్త తను ఉండగా కూడా అలాగే చేసుకుంటుంది. పొద్దుటే ఎప్పుడో లెగిసిపోవడం, అర్ధరాత్రి వరకు చేసుకోవటం, ఇద్దరు మనుషులకి ఇంత పనా, మీకు ఏమి మతి లేకపోతేని అని మాలాంటి వాళ్ళు అన్నా ఒక నవ్వు నవ్వుకుంటుంది. మేము మాలాంటి వాళ్ళు ఎలా కాలంగానే అంటాం.
ఆవిడ ఎంత బాగానో భర్తకి చేసి పెట్టుకుంటుంది ఏడివేడిగా, ఆయన ఏదంటే అది చేసి పెడుతుంది అని చెప్పుకుంటాం. ఇవన్నీ గౌరవమే. అందులో గౌరవం కోసమే ఈ తాపత్రయం పడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే తన రాజు వెళ్ళిపోయాడో తన రాజ్యం కూలిపోయినట్టే ఆడదానికి. కొడుకులు ఉండొచ్చు, కూతుళ్ళు ఉండొచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు అనుకోండి. ఎంత తన ఇంట్లో చేసుకున్నా అది గౌరవం. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదన్నా పని చేసే సందర్భం వచ్చిందనుకోండి, చాలా బాధ అనిపిస్తుందండి. తన ఇంట్లో తను ఎలాంటి పనులు చేసుకున్నా గౌరవమే, తన భర్త తను కాపురం చేసుకున్నప్పుడు. అలా కాకుండా కొడుకు దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి పని చేసి, కూతురు దగ్గర ఉన్నప్పుడు వీళ్ళకి పని చేసి పెట్టి అలా ఉంటూ ఉండే బ్రతుకు ఉంటుందో చూసారా, అది కూడా ఇక నాకు ఈ పరిస్థితి ఇచ్చాడు కాబట్టి ఇంకా ఏమొచ్చినా నేను తట్టుకోవాలి కాబట్టి నేను బాధపడకూడదు అని నిర్ణయం చేసుకుంటుంది. నిర్ణయించుకుని కోళ్ళు ఏం చెప్పినా చేస్తుంది, కూతురు ఏం చెప్పినా చేస్తుంది. ఎందుకంటే తన సామ్రాజ్యం కూలిపోయింది. తను బ్రతకుండా తన సామ్రాజ్యం ఇంకా రాదు. భర్తతోటే తన భోగం, భర్తతోటే తన వైభోగం, తన రాజుతోటే తన రాజార్కం కూలిపోయింది. ఇప్పుడు ఈ బ్రతికిచ్చేవా పరమేశ్వర అనుకుంటూ ఎవరిష్టమైన దైవాన్ని వాళ్ళు తలుసుకుంటూ ఈ జీవన విధాన్ని గట్టెక్కించేస్తారు. అందుకే అన్నారండి, భూదేవి అంత ఓర్పు గలదే ఆడదంటేనని భూదేవితో పోల్చారు. ఎందుకనంటే భూదేవిని మనం దుక్కు దున్నేస్తారు, గుణపంతో పొడిచేస్తాం, మట్టి గుల్ల పొడిచేస్తాం, మొక్కలు పోద్దామని అది అని ఇది ఏమన్నా అంటుందా? కాదు, అంతే బాధను బరాయిస్తుంది ఆడది. ఇది నిజంగా నేను చూసిందే చెప్పగలను, చూడలేనిది ఊహించుకుని చెప్పలేను. నా వయసు అది కాదు, నా ఆలోచన అది కాదు. కానీ రాజుతోటేనండి రాజరకం. కొట్టుకోనివ్వండి, తిట్టుకోనివ్వండి, తాగుమూతోడు అవనివ్వండి, చూడలేనుడు అవనివ్వండి, అయినా కూడా తన సామ్రాజ్యం భర్తతో, అయినా కూడా తన భర్తతోనే తనకి వైభోగం, తన భర్తతోటే తనకి బోళ్ళంత బాధ. ఆ భర్తే లేకపోతే ఎలాంటివాడైనా కానీ అయిపోయింది దాని జీవితం. అంతేనండి. అందుకే ఆడది ఎప్పుడు కూడా నేను పసుపు కుంకాలతో వెళ్ళిపోవాలని కోరుకుంటుంది. ఆయన కన్నా ముందు నేను వెళ్ళిపోవాలని కోరుకుంటుంది, అలానే కోరుకుంటుంది. కానీ నేను లేకపోతే మిమ్మల్ని ఎవరు చూస్తారండి అని భర్త గురించి కూడా ఆలోచిస్తుంది.
అలాగని భార్య గురించి ఆలోచించరు మగవారని నేను అనను సుమ్మండి. నేను లేకపోతే నువ్వు ఎలా బతుకుతావు అనే మగవారు కూడా ఉన్నారు సుమ్మండి, లేకుండా లేరు. కానీ ఇద్దరు బ్రతికినప్పుడు ఎవరో ఒకరు ముందుగా వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా. అప్పుడు ఇంకొకరు బతుకు చాలా అద్దాగారు వినండి. భగవంతుడు ఇద్దరు ఒక్కసారి వెళ్ళిపోయేలాగా వరమిస్తే మంచిదేమో అని అనుకుంటున్నాను. ఎమోషనల్ నేను తట్టుకోలేనండి. నేను మాట్లాడి అన్నీ నిజం. ప్రతి ఒక్కరికి ఎవరి జీవితంలో ఇలాంటివి జరిగిందో అది వాస్తవం. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.